భారత స్టార్ మహిళా క్రికెటర్ స్మృతి మంధాన సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన ప్రియుడు, సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్తో ఆమె వివాహం రద్దు అయినట్లు ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రకటించారు. ఈ వార్త అభిమానులను షాక్కు గురిచేసింది. భారత క్రికెటర్ స్మృతి మంధాన, సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్ వివాహం రద్దయింది. ఈ విషయాన్ని భారత స్టార్ క్రికెటర్ స్మృతి మంధాన ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రకటించింది. ఈ సందర్భంగా ఇరు కుటుంబాల గోప్యతను గౌరవించాలని కోరుతూ తాను ముందుకు సాగుతానని ఆమె తెలిపారు. భారత స్టార్ మహిళా క్రికెటర్ స్మృతి మంధాన సంచలన నిర్ణయం తీసుకుంది. తన ప్రియుడైన సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్తో తన వివాహం రద్దు అయినట్లు ఆమె ప్రకటించింది. ఆదివారం స్మృతి మంధాన ఇన్స్టాగ్రామ్లో ఈ సంచలన స్టోరీ పెట్టింది. గత కొన్ని వారాలుగా వార్తల్లో నిలిచిన ఈ సంబంధానికి ఇలా అకస్మాత్తుగా ముగింపు పలికింది. స్మృతి మంధాన పెళ్లి రద్దు. స్మృతి మంధాన వ్యక్తిగత జీవితంలో ఈ ఆకస్మిక మార్పు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సమయంలో ఇరు కుటుంబాల గోప్యతను గౌరవించాలని ఆమె చేసిన విజ్ఞప్తిని మర్చిపోకూడదు. ఆమె భవిష్యత్ ప్రయాణానికి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.